ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆదివారం రాత్రి Royal Challengers Bengaluru R C B versus Delhi Capitals D C జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ఢిల్లీ జట్టుపై ఆర్సీబీ విజయం సాధించింది. ముందు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు బ్యాటింగ్ చేయగా ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట అరవై రెండు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ నలభై ఒకటి, స్టబ్స్ ముప్పై నాలుగు పరుగులు చేశారు. తర్వాత బ్యాటింగ్ ప్రారంభించిన ఆర్సీబీ జట్టు పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లో లక్ష్యాన్ని ఛేదించి విజేతగా నిలిచింది. విరాట్ కోహ్లీ యాభై ఒక్క పరుగులు, కృణాల్ పాండ్యా డెబ్బై మూడు పరుగులతో నాటౌట్గా రాణించడంతో నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి ఆర్సీబీ జట్టు సునాయాసంగా విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్ సందర్భంగా విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆర్సీబీ ఇన్నింగ్స్ సమయంలో విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్ మధ్య వాగ్వాదం జరిగింది. కోహ్లీ క్రీజును వదిలి వికెట్ల వెనకాల కీపింగ్ చేస్తున్న రాహుల్ దగ్గరికి వెళ్లి గొడవ పెట్టుకున్నాడు. అయితే దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్పై సీరియస్ అయినట్టు, కేఎల్ రాహుల్ సైతం కోహ్లీకి ధీటుగా సమాధానం ఇస్తున్నట్టు ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే వీరి మధ్య వాగ్వాదం కారణం ఏంటి, వారేం మాట్లాడుకున్నారనే విషయాలు తెలియదు. ఆర్సీబీ విజయం తర్వాత భారత మాజీ స్పిన్నర్ పీయూష్ చావ్లా మాట్లాడుతూ కోహ్లీ రాహుల్ మధ్య గొడవ గురించి ప్రస్తావించాడు. ఢిల్లీ క్యాపిటల్స్ మైదానంలో ఫీల్డింగ్ను సెట్ చేయడానికి చాలా సమయం తీసుకోవడం పట్ల కోహ్లీ అసంతృప్తిగా ఉన్నట్టు కనిపించాడు. దాని గురించి రాహుల్ దగ్గరికి వెళ్లి ప్రస్తావించారట. బదులుగా కేఎల్ రాహుల్ విరాట్ కోహ్లీకి ఇలా సమాధానం ఇచ్చాడంటూ పీయూష్ చావ్లా క్లారిటీ ఇచ్చారు. అయితే కోహ్లీ కేఎల్ రాహుల్ మధ్య అసలు ఏం జరిగిందని అందరూ కూడా నిన్నటి నుంచి ఆలోచించారు. మొత్తానికి పీయూష్ చావ్లా దీనిపై క్లారిటీ ఇచ్చేశాడు. ఈ వివాదానికి సంబంధించిన వీడియో వైరల్ కావడంతో ఫ్యాన్స్ కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఆసక్తికర కామెంట్లు పెట్టారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఆదివారం రాత్రి Royal Challengers Bengaluru R C B versus Delhi Capitals D C జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ఢిల్లీ జట్టుపై ఆర్సీబీ విజయం సాధించింది. ముందు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు బ్యాటింగ్ చేయగా ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట అరవై రెండు పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ నలభై ఒకటి, స్టబ్స్ ముప్పై నాలుగు పరుగులు చేశారు. తర్వాత బ్యాటింగ్ ప్రారంభించిన ఆర్సీబీ జట్టు పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లో లక్ష్యాన్ని ఛేదించి విజేతగా నిలిచింది. విరాట్ కోహ్లీ యాభై ఒక్క పరుగులు, కృణాల్ పాండ్యా డెబ్బై మూడు పరుగులతో నాటౌట్గా రాణించడంతో నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి ఆర్సీబీ జట్టు సునాయాసంగా విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్ సందర్భంగా విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆర్సీబీ ఇన్నింగ్స్ సమయంలో విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్ మధ్య వాగ్వాదం జరిగింది. కోహ్లీ క్రీజును వదిలి వికెట్ల వెనకాల కీపింగ్ చేస్తున్న రాహుల్ దగ్గరికి వెళ్లి గొడవ పెట్టుకున్నాడు. అయితే దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. విరాట్ కోహ్లీ కేఎల్ రాహుల్పై సీరియస్ అయినట్టు, కేఎల్ రాహుల్ సైతం కోహ్లీకి ధీటుగా సమాధానం ఇస్తున్నట్టు ఈ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే వీరి మధ్య వాగ్వాదం కారణం ఏంటి, వారేం మాట్లాడుకున్నారనే విషయాలు తెలియదు. ఆర్సీబీ విజయం తర్వాత భారత మాజీ స్పిన్నర్ పీయూష్ చావ్లా మాట్లాడుతూ కోహ్లీ రాహుల్ మధ్య గొడవ గురించి ప్రస్తావించాడు. ఢిల్లీ క్యాపిటల్స్ మైదానంలో ఫీల్డింగ్ను సెట్ చేయడానికి చాలా సమయం తీసుకోవడం పట్ల కోహ్లీ అసంతృప్తిగా ఉన్నట్టు కనిపించాడు. దాని గురించి రాహుల్ దగ్గరికి వెళ్లి ప్రస్తావించారట. బదులుగా కేఎల్ రాహుల్ విరాట్ కోహ్లీకి ఇలా సమాధానం ఇచ్చాడంటూ పీయూష్ చావ్లా క్లారిటీ ఇచ్చారు. అయితే కోహ్లీ కేఎల్ రాహుల్ మధ్య అసలు ఏం జరిగిందని అందరూ కూడా నిన్నటి నుంచి ఆలోచించారు. మొత్తానికి పీయూష్ చావ్లా దీనిపై క్లారిటీ ఇచ్చేశాడు. ఈ వివాదానికి సంబంధించిన వీడియో వైరల్ కావడంతో ఫ్యాన్స్ కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఆసక్తికర కామెంట్లు పెట్టారు.